హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని దానిలోకి 2 టేబుల్ స్పూన్ల కారం, చిన్న ఎల్లిపాయ, ఒక చిన్న గడ్డ వెల్లుల్లి, అలాగే కొంచెం జీలకర్ర, ఉప్పు వేసి కచ్చాపిచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇది పక్కన పెట్టుకొని మనం మరోవైపు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దానిలోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అలాగే తాలింపు గింజలు కూడా అన్నీ కలిపి పెట్టుకున్నానండి నేనైతే. మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అన్నీ వేసుకొని కొంచెం వేగనివ్వండి. ఇది వేగిన తర్వాత ఒక 4 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయలు కూడా కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోయిద్దండి. నేను ముందుగానే సాల్ట్ వేసేసాను, మిస్ అయింది వీడియో. అలాగే సాల్ట్, పసుపు వేసి ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత అలాగే దాన్ని మొత్తము సైడ్కి అనుకొని ఒక మధ్యలో కొంచెం గ్యాప్ పెట్టుకొని దానిలోకి ఒక 4 కోడిగుడ్లు పగలగొట్టి వేసుకోండి. ఈ కోడిగుడ్లు 4 వేసుకున్న తర్వాత దాన్ని కలపకుండా అలాగే మూత పెట్టేయాలండి. మూత పెట్టితేనే కొంచెం మగ్గిద్ది. 2-3 నిమిషాలు ఉడకనిచ్చి 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత దాన్ని మరోవైపుకి తిప్పుకోండి. రెండో వైపు కూడా తిప్పుకొని కొంచెం బాగా మగ్గనిస్తే మనకి స్మెల్ అనేది రాదు, నీసు వాసన అనేది రాదండి. అది కూడా మొత్తం మంచిగా వేగిపోయిన తర్వాత ఆమ్లెట్ లాగా అవుతుంది కదా, దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయల మొత్తం మిక్స్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా పట్టుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా వేసేసుకోవాలి. అది కూడా దానిలోకి యాడ్ చేసుకొని మంచిగా మొత్తం కలిసేలాగా బాగా కలపండి. ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం 2-3 రోజుల దాకా ఉంటుందండి. మనం ఎక్కడికన్నా ట్రావెల్ చేసినా, ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు కూడా బాక్సులలో పెట్టుకున్నా బాగుంటుంది, స్మెల్ కూడా రాదు, బాగుంటుంది చాలా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అంతే.